మొన్ననే కదా కోల్కతాలో ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడేమో ఈ గుడ్లవల్లేరు కాలేజ్ ఇన్సిడెంట్. ట్వంటీ నైన్త్ రోజున స్నానం చేయడానికి వెళ్ళిన ఒక అమ్మాయికి కెమెరా అనేది దొరికింది. వెంటనే ఆ అమ్మాయి అందరికీ చెప్పడంతో అవి రూమర్స్ కాదు నిజమే అని తెలియడంతో స్టూడెంట్స్ అందరూ తమకు న్యాయం కావాలని నైట్ త్రీ ఏఎం వరకు ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నారు. ఈ యాక్యూజ్డ్ అబ్బాయి, ఈ అమ్మాయి లవర్స్. వీళ్ళిద్దరూ కూడా ఓయో రూమ్లకు వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి కెమెరాతో రికార్డ్ చేశాడట. ఆ తర్వాత ఆ వీడియోని బేస్ చేసుకుని ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడట. సో ఆ అమ్మాయి గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్లో అతను చెప్పినట్లు కెమెరాలు పెట్టింది. ఆ అమ్మాయికి వేరే అమ్మాయిల జీవితంతో ఆడుకున్నందుకు కొంచెం కూడా గిల్టీ ఫీలింగ్ లేదట. ఆడపిల్లలు సేఫ్గా ఉంటారని పేరెంట్స్ ఇలాంటి కాలేజీలకు నమ్మకంతో పంపిస్తే ఇక్కడ పరిస్థితులు మాత్రం ఇలా ఉంది. ఒక చదువుకున్న అమ్మాయే ఇలా చేసిందంటే మనుషుల కన్నా జంతువులే బెటర్ కదా. ఒకటి మాత్రం నిజం, మన దేశంలో డబ్బుకే విలువ అనేది ఉంది, కానీ జస్టిస్లకు లేదు.
సార్, ఒక అమ్మాయిని చూడగానే వెంటనే రేప్ చేయగలుగుతున్నాం సార్. మీరు వెంటనే శిక్ష చేయగలుగుతున్నారా? తప్పు చేసామని మేము ఒప్పేసుకుంటున్నాం. రేపో ఎల్లుండో రెండు రోజుల్లో మీరు మమ్మల్ని ఉరి తీయగలుగుతారా? వీళ్ళందరి ముందు నేను తప్పు చేశానని నిజం చెప్పే దమ్ము నాకుందే. తెల్లారేసరికల్లా మమ్మల్ని ఉరి తీసే దమ్ము మీకుందా?
ఇరవై నాలుగు గంటలు మించకుండా వీళ్ళని ఉరి తీయవలసిందిగా ఆదేశిస్తున్నాను.
నిజంగానే ఇలాంటి జరగాలి కదా. ఇలాంటి చెత్త విధవలకి ఎలాంటి శిక్ష పడాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.